Hello guys, welcome to BHAVANI AGRI CHANNEL. నా పేరు నితేష్. మనం ఈరోజు సీనన్న చేనులో ఉన్నాము. ఈయనకి రెండు ఎకరాల బంగారపు టమాటో చేను ఉంది. అసలు ఈయన ఎలా చేశారో, ఈయన ఏ వెరైటీ వాడారో, ఈయన ఏ ఎరువులు వాడారో, ఏ మందులు వాడారో, ఈయనకి ఇంత సగటున ఎలా వస్తుందో అవన్నీ మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్కారం సీనన్న.
సో
అసలు చెప్పండి అన్న, అసలు మీ కథ ఏంటి, అసలు ఏంటి ఇదంతా, మీ పేరేంటి, మీరు ఏ మండలం, ఏ జిల్లా, ఏ ఊరు?
శ్రీనివాసరెడ్డి, ఏటవాకిలి, పుంగనూరు మండలం, చిత్తూరు జిల్లా, ఏ ఏటవాకిలి.
ఏటవాకిలి. ఎట్లా అన్న ఇది ఏ వెరైటీ, ఏ రకం వేశారు మీరు టమాటా?
సలార్ వేసినాం, సలార్ వేసినాం.
నాన్గోవారి సలార్ వెరైటీయా? ఇది అసలు ఏ నేల అన్న, ఏ భూమి? నలభై
నాకు
ఇది నల్లరేగడే అది మామూలుగా
తెల్ల
ఆ, ఎ- ఎర్ర ఎ- మన మామూలుగా మరి మడికట్ట మడికట్ట కాదు, చి- చేను చేను కట్టే
మడకట్టు, చేనుకట్టు, చేనుకట్టు, చేనుకట్టు,
చేను
చేను కట్టే. ఓకే ఓకే ఓకే
చేనుకట్టు.
చేను కట్ట.
ఓకే.
ఎట్లా అన్న ఈ చుట్టుపక్కల అందరూ టమాటానే నాటుతారా లేకపోతే ఎట్లా?
ఇక్కడంతా టమాటా ఎక్కువ నాటుతారు.
టమాటానే ఎక్కువ నాటుతారా? ఇప్పుడు నాటేటప్పుడు మొక్క మొక్కకి డిస్టెన్స్ ఎంత పెడతారు?
డిస్టెన్స్ మామూలు ముప్పై ముక్కాల అడుగు పెడతాం, ముప్పై సెంటీమీటర్లు పెడతాం
ముప్పై ముప్పై సెంటీమీటర్లు పెడతారా?
ముప్పై సెంటీమీటర్లు
మామూలు.
ముప్పై సెంటీమీటర్లు. ఓకే
డ్రిప్ అడుగు గ్యాప్ అంటే పెడతాం.
డ్రిప్ అడుగు గ్యాప్.
ఓకే ఓకే.
సాలకు సాలకు
సాలుకు సాలుకు కొంచెం మనకు కొంచెం సన్నదైంది తూరి, ఇంకా కొంచెం ఎడలు పెట్టాలి.
అంటే మూ- మూడు అడుగులు వేస్తారా, నాలుగు అడుగులు వేస్తారా?
మూడు అడుగులు వేస్తే బాగా వస్తుంది సార్, వస్తే బాగుంటుంది.
మూడున్నర. ఓకే ఓకే ఓకే.
ఓకే, మూడున్నర వేస్తారా? ఇది ఎన్ని ఎన్ని నెలలు చేనన్నా? ఎప్పుడు నాటారు ఇది?
ఇది నవంబర్ నాటే.
నవంబర్లో నాటారా? సుమారు ఎన్ని కటింగ్స్ రావచ్చు? ఇప్పుడు ఎన్నో కటింగ్లో ఉంది?
ఇప్పుడు మూడు మూడు కటింగ్ పడింది.
మూడు మూడు కటింగ్లు పడ్డాయా?
ఈ కోత నుంచి స్టార్ట్ అవుతాయి.
ఆహా,
ఈరోజు ఐదు వందల బాక్సులు అన్నీ, ఐదు వందల
ఐదు వందల బాక్సులు.
ఐదు వందలు.
బాక్సులు అని బాక్సులు లెక్క పదహైదు కేజీల బాక్సులు, పదహైదు బాక్సులు.
మీకు సగటున బాక్సులు లెక్క ఉంటుందా? పదిహేను కేజీల బాక్సులు. బాక్స్కి సుమారు ఎన్ని కాయలు రావచ్చు? అంటే చిన్నయ్యా పెద్దయ్యా ఎట్లా వస్తుంది?
కాయ సైజు బాగుంది కాబట్టి బాగా వస్తుంది, బాగుంది.
సైజ్ బాగుందా? అన్నీ ఒకే సైజులో ఉంటాయా లేదంటే రకరకాల సైజులో ఉంటాయి?
ఏదో ఒకటి కొంచెం వెడల్పు వస్తుంది తొలి శాంపుల్లో, మళ్ళీ మీడియం వచ్చేస్తుంది, మీది మీడియం వచ్చేస్తుంది.
మిగతా మీడియం వచ్చేస్తుందా? కాయ గట్టిగానే ఉంటుందా?
మార్కెట్లో కూడా ఈరోజు కూడా పలమనేరు నూట డెబ్బై అంటే మాది నూట పది పోయింది.
మీరు నీళ్ళు ఎలా ఇస్తారన్నా? నీటి యాజమాన్యం ఎట్లా ఉంటుంది?
నీళ్ళు ఏం లేదు, డ్రిప్పులు తక్కువ తక్కువగా పెడతాం, నీళ్ళు ఎక్కువ పెట్టాం, తక్కువగా పెడతాం.
తక్కువ తక్కువ పెడతారా?
ఉమ్.
అసలే ఎండాకాలం కదా అంతా, అంటే ఎక్కువ పెట్టాలి. ఇప్పుడు ఇప్పుడు తక్కువగా పె
తక్కువగా పెట్టుకోవాలి, ఎక్కువ పెడితే నీకు చెట్టు ఎరుపు వచ్చేస్తుంది, ఇదవుతుంది.
ఆహా.
ఉమ్. Okay okay okay.
ఇప్పుడు ఎట్లా అన్నా ఇది స్టేకింగ్ పద్ధతి కదా, ఇది కొత్త, ఎప్పటి నుండి పెడుతున్నారు ఈ స్టేకింగ్ పద్ధతి?
ఈ
స్పైకింగ్ అంటే
అదే ఈ కట్టలు పెడుతుంది
కట్టిన కట్టిన దాటది మీరు ఎప్పటి నుంచి?
కట్టినాటే కట్టి మేము ఇప్పుడు పదేళ్ళుగా నాటుతాం.
పదే పది సంవత్సరాలు.
పదేళ్ళుగా నాటుతున్నారా?
ఓకే.
ఒకసారి కట్టింది మళ్ళీ వచ్చేసరికి కూడా వాడతారా లేదంటే?
తొలి మేము ఇంత పంట అవుతుంది అనుకోలేదు అది.
ఆహా
ఉమ్.
మళ్ళా ఈడిపల్లి కాడికి పోయి ఎదురు తెచ్చి మళ్ళీ మధ్యలో నాటినాం.
ఆహా
Okay okay okay
మేము పాత కట్టి నాటితే నిల్లా చెట్టు అది.
ఆహా.
Okay okay okay.
చాలా
మళ్ళా కట్టెలు వేసి నాటినాము సార్.
పంట పంట మీకు ఎలా ఉందన్న?
బాగుంది సార్, ఏ రైతైనా చేసుకోవచ్చు ఇది ఛాంపియన్ ఇది సలారు చేసుకో, ఏ రైతైనా చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే. మీకు ఏది ఏది ఇప్పుడు దీని పేరేంటి? సలార్. సో చేసుకోవచ్చు ఏ రైతైనా? బాగుందా? మీరు ఇప్పుడు నర్సరీ
సూపర్గా ఉంది సార్. ఏ ఎవరేం పేరు పెట్టే పని లేదు. ఈ పంట చూసి రైతు కూడా ఎవరు చేసుకోవచ్చు.
ఆ, చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు సమ్మర్ కూడా మీకు ఓకేనా?
సమ్మర్కు ఓకే, నీకు అన్ని సీజన్లో కూడా బాగానే ఉంటుంది.
అన్ సీజన్లో కూడా బాగుంటుంది,
ఎండకు బాగా తట్టుకుంటుందా కాయ?
తట్టుకో తట్టుకుంటూ తట్టుకుంటూ
తట్టుకుంటుందా? ఇప్పుడు మనది మూడు సార్లు పోయింది కదా మీకు, మూడు నాలుగు సార్లు పోయింది కదా మార్కెట్కు.
అవును సార్, అవును సార్.
టాప్ రేట్ పోయిందా, ఏమైనా తక్కువ పోయిందా?
ఎప్పుడు టాప్ రేటే సార్ ఇది.
ఎప్పుడు టాప్ రేటే.
సలార్ ఎప్పుడు టాప్ రేటే.
ఎక్కడికి పంపిస్తారు మీరు?
పలమనేరు మార్కెట్,
వాళ్ళు మీరు ఏమండి అది?
ఎంఎస్ ఎంఎస్ అన్న.
M S R. Okay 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 okay.
ఆహా.
మీకైతే ఓకే కదా? పంట అయితే బాగుంది కదా?
పంట బాగుంది సార్. ఎవరు ఇప్పుడు చూస్తే ఎవరు కానీ పంట దీని పేరు పెడతారా?
Okay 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 okay
మనిషి లోపల పోతే కనపడు సార్ ఇది.
మనిషి హైట్ పైన ఉంది, మనిషి లోపల.
okay. మీది మాది గమనించారా? మన కాయ అంత ఎక్కడుంది?
సార్ అంతా
ఆ మన కాయ ఎక్కడుంది చూసినారా?
లోపల లోపల
లోపల సెల్ సార్ ఇది.
ఆ, ఆ, ఆ.
ఆకులో ఉండిపోయింది, కొంచెం ఆకు ఎడల్పు వస్తుంది సల్లార్ ఇది.
ఓకే.
ఆహా.
ఆ, ఆ.
కాయ ఓవర్ సైజ్ వచ్చి వస్తుంది కాబట్టి లోపల ఉంది కాబట్టి తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను ఇంకా పది కోతలకు వస్తుంది అనుకుంటాను సార్.
ఓ, ఇంకా పది కోతలు.
ఇంకా పది కోతలా?
పది పది కోతలకు వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఆహా, ఇది ఐదవ కటింగా?
ఐదో కటింగ్.
నాలుగో కోతకు వచ్చినాము అంతే,
నాలుగోది. ఆహా,
ఇంకా పది వస్తుంది.
ఇంకా పది కోతలకు వచ్చు.
ఇంకా పది వస్తుంది.
ఆ,
ఇది ఎకరానికి ఎంత పడిందన్న? అంటే ఎంత పెట్టుబడి పెట్టారు? అంటే
ఇప్పుడు ఎకరాకి రెండు లక్షలు పైన పెట్టి
రెండు లక్షలు అంటే రెండు ఎకరాలు కదా మంది, ఓ నాలుగు నాలుగు లక్షల పైన పెట్టారు.
దగ్గర నాలుగు లక్షలు పైన పెట్టేసినాం. మందులు ఎక్కువ కొట్టాలి సార్ ఈ క్లైమేట్కి, కొట్టాలి.
మందులు ఎక్కువ పెట్టాలా?
మామిడి పూత టైం కాబట్టి ఈజీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం కొట్టాలి.
ఆ. ఆహా. ఇప్పుడున్న మార్కెట్ రేట్కి మనకి ఎంత రావచ్చన్న? అంటే పెట్టిన దానికన్నా?
ఎట్లా సార్ చెప్పేది, మార్కెట్ చెప్పలేము ఇప్పుడు, అన్ని సీజన్ కదా, సీజన్లో అయితే చెప్పగలుగుతాము.
ఆహా. ఆ. ఆ.
రోజు రోజు మన మార్కెట్ మూడు వందల మంది ఇప్పుడు నూట డెబ్బైకి వచ్చేసింది, నూట డెబ్బై
ఆహా.
ఆవు బతికిరా
ఎనిమిదికి వచ్చేసింది.
ఆహా. అన్న ఇప్పుడు ఎరువులు మందులు ఎట్లా వాడుతున్నారు అన్న? ఎరువులు ఎప్పుడెప్పుడు వేస్తున్నారు, మందులు ఎలా వేస్తున్నారు?
మూడు నెలల కూడా మందు కొడతాం సార్.
మూడు నాలుగు రోజులు మందులు కొడతారు.
ఇక్కడ క్లైమేట్ చలి క్లైమేట్ మూడు నెలల కూడా మందు కొట్టాలి.
ఆహా. ఎరువులు ఎలా వేస్తారు?
ఎరువు డ్రిప్పులు వెళ్తాం.
డ్రిప్లో వదులుతారా? ఉమ్.
మీకు ఇప్పుడు మార్కెట్లో ఈ కలర్ ఓకేనా? కలర్ ఏమన్నా మామూలుగా కలర్ తక్కువ ఏమన్నా అంటున్నారు ఏమన్నా?
ఓకే సార్. ఇది సార్ సల్లార్ వరకు సూపర్గా పోతాం సార్.
కలర్ సూపర్గా ఉంది.
పోతుందా?
ఈరోజు నూట డెబ్బై అయితే మాది ఇన్నూట పది పోయింది ఈరోజు మార్కెట్.
Okay okay okay.
ఒక చెట్టుకి ఎన్ని కాయలు రావచ్చు అన్న సుమారు?
క్లాస్ కలర్.
ఉమ్.
చెట్టు నూట ఇరవై నుండి నూట యాభై వరకు.
మీరు చూసి ఓకే, మీరు చూసినారు కదన్నా మరి టమాటా సలాడ్ చూసినారు కదా, మీకు ఎలా ఎలా అనిపించింది అన్న?
ఫుల్ కాయ లేకంటే పైన దిగింది కదా, ఇంకా వస్తుంది సార్ ఇది.
సలా number one ద్రాక్ష Number one ఈల్డ్ గమనిస్తాను.
Number one. Okay okay. మీరు మామూలు గమనించినారా ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉంటాయన్నా మీరు గమనించిన దాంట్లో?
నూట యాభై నుండి నూట ఇరవై వరకు వస్తుంది చెట్టు పక్క హండ్రెడ్ హండ్రెడ్ నూట యాభై ఈజీగా.
పక్కా నూట ఇరవై నుంచి నూట యాభై కాయలు. ఓకే ఓకే ఓకే.
బాక్స్ ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ ఇక్కడ నూట అరవై నుండి నూట యాభై కేజీలు వచ్చేస్తే వచ్చేస్తుంది.
ఆ, ఒక చెట్టుకు ఒక బాక్స్ వస్తుందా కన్ఫామ్గా?
హండ్రెడ్ కన్ఫర్మ్. బ్రహ్మాండం బాగా నచ్చింది, అదే చెప్తున్నాను నేను.
వెరైటీ బాగుందా? Okay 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 okay.
కూడా రైతులకు కూడా పది మంది రైతులకు కూడా చెప్తాను,
బాబు. క్లైమేట్ వల్ల కొంచెం నీకు అట్లా తెలుసా, మంచి ఎండ పొద్దులో మీకు సూపర్గా ఉంది పంట.
ఆ, ఆ.
బాగుంది పంట.
Okay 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 okay
మనిషి లోపల పోతే కనపడ్డ బాబు, ఇది ఇంకా ఎగ్గటాలా
నేను కూడా ఎవరైనా నాటాలంటే ఇదే నాటుకుంటాను,
okay okay okay
నాటుకుంటాం.
సలార్ నాటుకుంటాను.
okay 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 okay.
Number one కదా.
ఆ, ఆ. మెతు అనేది ఏం లేదు కదా?
లేదు మెతురా సార్ ఇది ఎట్లా వస్తుంది,
ఓకే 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 ఓకే.
మెతువే రాదు, బాగుంది
ఎట్లా కాయ ఎట్లా మెత్తు వస్తుంది
ఆ,
కాయ కూడా మెతువే
చూడ,
ఆ, ఆ.
బాగుంది.
ఉమ్.
మార్కెట్లోనే సూపర్గా ఉంది. ఆ ఈజీ కొంచెం ఇదే అవుతుంది, అది కొంచెం స్ప్రే చేసుకోవాలి ఈజీ.
ఓకే ఓకే ఓకే. ఉమ్, ఓకే. దాన్ని మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఆ, అవునవునవునవును.
మచ్చలు కానీ అలా ఏం లేవు కదా?
ఏమీ లేవు సార్, పగులు కానీ ఏమీ లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
సరే సరే అన్న, thank you scene అన్న.
ఉమ్.
Thank you.
మిగతా కూడా చెప్పండి. ఆ?
చెప్.
మిగతా రైతులు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు కొనే ప్రతి ప్యాకెట్, అది ఒక ప్యాకెట్ అయినా సరే వాటికి మాత్రం బిల్లు తీసుకోండి, ఏ విత్తనాలైనా సరే. ఎందుకంటే ఇప్పుడు మా భవానీ అగ్రో ఏజెన్సీస్లో అయితే మీరు మీరు కొన్న ప్రతి ప్యాకెట్కి మేము లాట్ నెంబర్ వేసి బిల్లు ఇస్తాము. చాలామంది బయట ట్రేడింగ్ చేస్తున్నారు. ట్రేడింగ్ అంటే కంపెనీ విత్తనాలే అని చెప్పి బయట డూప్లికేట్ విత్తనాలు కూడా అమ్ముతున్నారు. మీరు ఒకటి రెండు సార్లు తెలుసుకోండి అది కంపెనీదో కాదా అని. అది తెలుసుకున్న తర్వాత కొనుక్కోండి, ఎందుకంటే మీ భద్రతే మా భవిష్యత్తు కాబట్టి. Thanks అండి, మరొక వీడియోలో కలుద్దాం.